చిన్ననాటి నుంచి అన్నింటినీ పక్కా ప్రణాళికతో చేయడం అలవాటు ఆ యువతికి అదే ఆమెను విజయమార్గం వైపు నడిపించింది సమయం వృధా చేయకుండా సామాజిక మాధ్యమాలను చదువు కోసమే ఉపయోగించుకుంటూ తనకున్న జ్ఞానానికి పదును పెట్టింది ఫలితంగా యూనివర్సిటీ ప్రాంగణ ఎంపికల్లో ఏకంగా ఐదు కొలువులు సాధించింది యాభై లక్షల వార్షిక వేతనం ఇచ్చే ఓ సాఫ్ట్వేర్ సంస్థను ఎంచుకున్న సంగారెడ్డి జిల్లాకు చెందిన ప్రవీణ స్టోరీ ఇది సహజంగా సెలవులొస్తే కుటుంబంతో కలిసి టూర్లు సినిమాలు షికార్లకు వెళ్లడం అందరూ చేస్తుంటారు ఈ యువతి మాత్రం సెలవు దినాలను చదువు కోసం కేటాయించి అందులోనే సంతోషాలను వెతుక్కుంది రోజుకి ఎనిమిది పాటు చదువుకుంటూ వివిధ అంశాలపై పట్టు సాధించింది చెయ్యాల్సిన పనులకు ప్రణాళికలు వేసుకుని సన్నద్ధమైంది ప్రాంగణ నియామకాల్లో ఒకేసారి ఐదు సాఫ్ట్వేర్ కొలువులు సాధించి ఔరా అనిపించింది ఈ యువతి పేరు ప్రవీణ సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్కు చెందిన బీరారెడ్డి రేణుకా దంపతుల కుమార్తె సుల్తాన్పూర్ జేఎన్టీయూలో బీటెక్ ట్రిపుల్ ఐటీ హైదరాబాద్ లో ఎంటెక్ పూర్తి చేసింది క్వాల్కమ్ సాఫ్ట్వేర్ కంపెనీలో సీనియర్ ఇంజనీర్గా విధులు నిర్వహిస్తోంది అక్కడ పనిచేస్తూనే సీనియర్ ఇంజనీర్గా ఎంపికై యాభై లక్షల వార్షిక ప్యాకేజీతో కొలువు దక్కించుకుంది ఈ యువతి బీటెక్ రెండో సంవత్సరం చదువుతోన్న సమయంలోనే గేట్ పరీక్షకు సన్నద్దమైంది ప్రవీణ సోషల్ మీడియాను విజ్ఞానం పెంచుకోవడానికి మాత్రమే ఉపయోగించి నిర్దేశిత సమయంలో లక్ష్యం సాధించే దిశగా అడుగులు వేసింది బీటెక్ లో ఉన్న నాలుగు సంవత్సరాలను విభజించుకుని సమయానుకూలంగా సబ్జెక్టుల వారీగా చదువుకున్నారని చెబుతోంది ప్రవీణ సో నా హోల్ త్రూ జర్నీలో నేను బీటెక్ లో సుల్తాన్పూర్లో లో ఉన్నప్పుడు గేట్ కి ప్రిపేర్ అయ్యి గేట్ క్లియర్ చేసి ర్యాంక్ పొట్టి ప్రిపేర్ అయింది నాకు చాలా హెల్ప్ అయింది నా జర్నీలో నాకు చాలా స్టెప్స్ ఈజీ చేసింది సీసీ ప్లస్ ప్లస్ హ్యాకర్ ర్యాంక్ కానీ కోడ్ వేస్ కానీ లీడ్ కోడ్ కానీ అలాంటి వెబ్సైట్స్ లో చాలా కాంపిటేటివ్ కోడింగ్ అని అంటాం అంటే ఒక క్వశ్చన్ ఇచ్చి ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైమ్ ఇస్తారు ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం ఆ క్వశ్చన్ సబ్మిట్ చేయాలి సబ్మిట్ చేస్తే సరిపోతుంది దానికి టెస్ట్ కేసెస్ ఉంటాయి అన్ని టెస్ట్ కేసెస్ క్లియర్ అవ్వాలి అలాంటి కాంపిటేటివ్ కోడింగ్ బాగా ప్రాక్టీస్ చేసి మన సెకండ్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్ నుండి గేట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి అన్ని కోర్సెస్ ఫినిష్ చేసుకుని గేట్ ఫైనల్ ఇయర్ లోనే క్లియర్ చేయగలిగాను సో దాని నాకు ఎక్కడ ఏమీ గ్యాప్ రాలేదు నెక్స్ట్ ఇమీడియట్ గా ఎంటెక్ చేయడం జరిగింది సో ఎంటెక్ తర్వాత వెంటనే మళ్ళీ జాబ్ క్వాల్కమ్ లో జాబ్ రావడం అది టఫ్ ఫేజ్ అయినా సబ్జెక్ట్ లో మనకి బాగా పట్టుంటే అది కొంచెం మనకి బాగా హెల్ప్ అవుతుంది చదువుకునే సమయంలో చాలా మంది ఒత్తిడికి గురవుతారని దాన్ని అధిగమిస్తే ఎంతటి విజయమైనా సొంతమవుతుందని చెబుతోంది యువతి యువత ఒత్తిడి కారణంగా మాదక ద్రవ్యాల వైపు వెళ్తున్నారని అలా కాకుండా లక్ష్యం వైపు అడుగులు వేయాలని సూచిస్తోంది చెడు అలవాట్లకు దూరంగా ఉండి చదువు పై దృష్టి పెడితే తప్పక విజయం దక్కించుకునే మార్గాలుంటాయని వివరించింది ఇప్పుడు నువ్వు బీటెక్ టెండర్ ఏజ్ లోనే ఫినిష్ చేసుకోవాలి అలా కాదు నువ్వు ఇన్స్టాగ్రామ్ అనుకోండి మీరు థర్టీ ఇయర్స్ వచ్చినా స్టార్ట్ చేయొచ్చు రెస్ట్ ఆఫ్ ద లైఫ్ వాడొచ్చు అంటే దానికి స్టార్ట్ స్టాప్ టైమ్ లైన్స్ లేవు బట్ ఎడ్యుకేషన్ కి మన కెరీర్ సెట్ కి మాత్రం టైం లైన్స్ ఉన్నాయి అది మనం మైండ్ లో పెట్టుకుని ఆ కెరీర్ సెట్ ఏజ్ ని కెరీర్ సెట్ కే వాడుకొని మిగతా వాటికి ఎలాగో టైం ఉంది కాబట్టి తర్వాత ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు బట్ వెన్ ఇట్ కమ్స్ టు డ్రగ్స్ ఏ నోట్ టు డ్రగ్స్ అది మీకు ఏ విధంగా ఇట్ వోంట్ ఇంపాక్ట్ జస్ట్ యూ మీ హోల్ ఫ్యామిలీ విల్ గెట్ ఇంపాక్టెడ్ విత్ దాట్ బికాస్ దాని వల్ల వాట్ వీఆర్ గెటింగ్ ఇన్ రిటర్న్ మోస్ట్లీ నేను చూసింది ఇది ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల స్టైల్ అయిపోతుంది మాకు చాలా స్ట్రెస్ ఉంది ప్రెషర్ ఉంది అని ఒక కాలేజ్ చదివే స్టూడెంట్ కి స్ట్రెస్ ప్రెషర్ ఆ ఉంటాయి అంటే నేనే యు జాబే చదవడం సో మనకి ఎందుకు స్ట్రెస్ అవుతుంది అది అవకూడదు అసలు స్ట్రెస్ అవ్వకూడదు ఆ స్ట్రెస్ లిఫ్ట్ ఎటువంటి అలవాట్లకి మనం పోకూడదు బికాస్ ఇట్ నాట్ జస్ట్ ఇంపాక్ట్ హోల్ కెన్ బ్రింగ్ ఆన్ రోడ్స్ తన విజయానికి కుటుంబ సభ్యులు ఎంతో ప్రోత్సహించారని చెబుతోంది ప్రవీణ చదువు విషయంలో అన్ని విధాల అండగా ఉన్నారని వివరించింది చదువుకుంటూ ఉన్న సమయంలో ఒత్తిడికి గురైనప్పుడు మైదానంలో రన్నింగ్ చేసి ది యువతి అలా మారథాన్ లో పాల్గొని పతకాలు సైతం సాధించింది మదర్ ఫాదర్ ముగ్గురు సపోర్ట్ చాలా ఎక్కువ ఉండదండి నా విషయంలో అందరూ నాతో పాటు పడుకోవాలి బికాస్ నా స్లీప్ ఏమైనా డిస్టర్బ్ అవుద్దేమో అని వాళ్ళందరూ కూడా ఇంకా పడుకునేసేవాళ్ళు సో ఉంటే నెక్స్ట్ డే చూసుకోవడమే చదువునో చదువుకో నీకు ఏం కావాలో చెప్పు మేము తీసుకొచ్చేస్తాం సో ఇంకా ఇదంతా చదువుతూ నన్ను మార్నింగ్ డాడీ గ్రౌండ్కి తీసుకెళ్లే వాళ్ళు సో వన్ అవర్ నా ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఇంక్లూడ్ అవుతుంది సో అప్పుడు నేను రన్నింగ్ స్టార్ట్ చేశాను స్లోగా ఆ తర్వాత గా నేను హాఫ్ మ్యారథాన్స్ కూడా రన్ చేశాను హాఫ్ మ్యారథాన్ ఇస్ అ ట్వంటీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఎందుకంటే నాది సోలో స్టడీ సో ఇంట్లో కూర్చొని చదువుకోవడం సో మెంటలీ కూడా నాకు డివియేషన్స్ ఉండకూడదు అని చెప్పి ఫుడ్ అంతా కూడా చాలా హెల్దీగా ప్రొవైడ్ చేయడం ఏ కోర్స్ తీసుకుంటా అన్నా దాన్ని స్టడీ చేసి ఈవెన్ గేట్ కి ప్రిపేర్ అవుతున్నా నాతో పాటు కూర్చోనంటే నేను మెంటల్ గా లో ఫీల్ అయినప్పుడు తీసుకెళ్లి మోటివేట్ చేయడం లాస్ లో అయితే చేయడం వల్ల యూ విల్ గెట్ బెనిఫిటెడ్ ఏం కాదు చేయి నీతో అవుతుంది నీ వల్ల అవకపోతే ఇంకెవరి వల్ల అవుతుంది ఇలాంటి మాటలంతా బాగా ఇన్స్పైర్ చేసి ఇన్స్పైరింగ్ గా ఇన్స్పైరింగ్ స్టోరీస్ కొని చెప్పేవాళ్ళు మా డాడీ డిపార్ట్మెంట్ లో ఎవరైనా ఫీమేల్ ఆఫీసర్స్ ని చూసినప్పుడు ఇంటికి వచ్చి నాకు చెప్పేవాళ్ళు అనమాట కుమార్తెకు భారీ ప్యాకేజీతో కొలువు రావడం చాలా ఆనందంగా ఉందని చెబుతున్నారు ప్రవీణ కుటుంబ సభ్యులు లక్ష్యాన్ని సాధించేందుకు నిరంతరం శ్రమించేదని తన జీతంతో ఇళ్లు కారు కొని బహుమతిగా ఇవ్వడం ఎంతో గర్వంగా ఉందంటున్నారు సెకండ్ ఇయర్ లోనే మా అమ్మాయి గేట్ అనేది ఆమెకి ఎవరు చెప్పిరో తెలియదు కానీ మొత్తం మీద ఆ ఆ గేట్ అనే ఎగ్జామ్ ఇట్లా ఉంటది చాలా కష్టమైన ఎగ్జామ్ దానికి క్రాక్ చేయడానికి సెకండ్ ఇయర్ లోనే పునాది వేసి అప్పటి నుంచి చాలా కష్టపడి టూ ఇయర్స్ కంప్లీట్ చదివి ఆ చదివేటప్పుడు కూడా నాకు కూడా కొంచెం గేట్ అనే ఎగ్జామ్ యూట్యూబ్ లో నేను కూడా బాగా చూసేవాడిని ఏదానికి కూడా దాధైర్యపడరు మన స్టాండ్ మనకుంటే అని అట్లా మా అమ్మాయి మంచి చదివి గేట్ లోపల ర్యాంక్ కోసం మేము మంచి మంచి కాలేజీల కోసం ఐఐటి మద్రాస్ పోయినాం ఐఐటి భువనేశ్వర్ పోయినాం అక్కడంతా ఇంటర్వ్యూ చేసిన తర్వాత మళ్ళీ మాకు ఇక్కడ దగ్గర రావడం వల్ల టూ ఇయర్స్ మాస్టర్ ఇక్కడ చేసింది మేము సంగారెడ్డి ఉన్నప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చింది ఒకటి రెండు ఇంటర్వ్యూలకే టక్కున టక్కునగింది మంచి ప్యాకేజ్ తో మంచి ఎర్నింగ్ రావడం స్టార్ట్ అయిన తర్వాత నాకు ఫస్ట్ ఫస్ట్ రిటైర్ కార్ గురించి పదిహేను లక్షలు పెట్టి పాప చాలా షార్ప్ ఉండడం వల్ల ఆమెకు మోటివేట్ చేశాము మేము మోటివేట్ చేసినాము ఆమె కష్టపడి చదివింది చదవడం వల్ల ఈ స్థాయికి ఈ రోజు వచ్చింది ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడి ఆమె ఒక ఓన్ గా హౌస్ తీసుకొని అందులో సెట్ అయ్యి మా ఉంది కాక మమ్మల్ని ఉంచి ఎంజాయ్ ఉంచుతుంది చదువు పట్ల ఆసక్తి సాధించాలనే పట్టుదల స్థిరమైన లక్ష్యం పక్కా ప్రణాళిక ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపిస్తోంది ప్రవీణ అతి పిన్న వయసులోనే అర కోటి రూపాయల ఉద్యోగం సాధించి తోటి యువతతో పాటు తల్లిదండ్రులకు కూడా ఆదర్శంగా నిలిచింది ప్రవీణ్ ఆ సోషల్ మీడియాని ఉపయోగించుకుంటూ అదే ఓన్ ప్రిపరేషన్ ద్వారా యాభై లక్షల ప్యాకేజీ కొంటటం అంటే ఆషామాషి కాదు ప్రస్తుతం అయితే ఆ ఉద్యోగం చేసుకుంటూ మరో మోటివేషన్ క్లాసెస్ చెప్తూ కూడా నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్నారు కెమెరామెన్ మహమ్మద్ రామకృష్ణ ఈడీ న్యూస్ సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ నుంచి